శరణ వినాయక స్వామియప్ప ఓం సర్వదేవతా భీమహ్ సర్వమత గురు దేవతా స్వామి ఏ శరణయ్యప్ప అయ్యప్ప నారాయించే భక్తులందరికీ నమ దయచేసి అందరూ ఈ వీడియో పూర్తిగా విని అయ్యా మీరందరూ దయచేసి ఈ వీడియో పూర్తిగా ఆలకించి విని అయ్యప్ప ఆశీస్సులు పొంది ఈ వీడియోని మళ్ళీ షేర్ చేయండి గ్రూపుల్లో పెట్టి స్వామి ఆశీస్సులు పొంది ధరించవలసిందిగా కోరుతూ తూర్పుగోదావరి జిల్లా ఆంధ్ర శబరిమాలయ నుంచి ఆంధ్రప్రదేశ్ అన్నవరం దగ్గర అయ్యా అన్నవరం పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఆంధ్ర శబరిమల చాలామందికి తెలిసిన విషయమే ఈ ఆంధ్ర సరమ నిత్యం దర్శనం ఉంటుంది కేరళ వెళ్ళలేని వాళ్ళు స్వామి కేరళ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి ఇరుములు తెచ్చివచ్చు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము ఇది మా మనవి అంతే తప్ప వేరే అపార్థం పాత్రం చేసుకోవచ్చు ఇక్కడ అచ్చంగా కేరళ శబరం అలాగా పద్దెనిమిది కొండల్లో నిత్యం దర్శనంతో నిత్యం ఇరుములు స్వీకరణతో స్త్రీల కుల దర్శనంతో సంక్రాంతి నాడు జ్యోతి దర్శనంతో పద్దెనిమిది మెట్లు కవచం తొడిగి ఏర్పాటు చేశాము కాబట్టి అందరినీ ఆహ్వానిస్తున్నాము కేరళ వెళ్లే వాళ్ళు చక్కగా వెళ్ళి స్వామి ఆశీర్యులు పొందండి వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు కానీ ఇరుముళ్ళు ఇద్దామనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆంధ్రశబరిమలలో ఇరుముళ్ళు ఇచ్చి స్వామి ఆశీర్యులు పొంది మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము అన్నవరం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఈ ఆంధ్ర శబరిమలై ఇరుముళ్ళు ఇచ్చేవాళ్ళు కుటుంబ సమేతంగా రావచ్చు ఆడవాళ్ళతో సహా ఇరుముళ్ళు తెచ్చి ఇక్కడ పద్దెనిమిది మెట్లు ఇరుముళ్ళు ఇచ్చేవాళ్ళు పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు మిగతా